ఈరోజు ఈ యొక్క సమావేశానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏమంటే, 1937 నవంబర్ 16వ తేదీన పెద్దల ఒప్పందం, అంటే తమిళనాడులోని శ్రీబాగ్ అనే ఒక గృహంలో జరిగిన ఒప్పందం దినము ఈరోజు. అందుకే ఈ శ్రీబాగ్ ఒప్పంద దినంగా నవంబర్ 16వ తేదీన ప్రకటించుకోవడం జరిగింది. ఆ ఒప్పందంలో ముఖ్యమైన అంశాలు ఏమంటే, ఆ రోజు తమిళనాడు రాష్ట్రంతో కలిసి ఉన్న మన ఆంధ్ర రాష్ట్రాన్ని సపరేట్ తెలుగు రాష్ట్రంగా ప్రకటించడం ఉద్యమంలో భాగంగానే, మరి ఈ తెలుగు రాష్ట్రంలో అన్ని ప్రాంతాలలో అన్ని సమానంగా హక్కులు రావాలి, నీటి హక్కులు కావచ్చు, అభివృద్ధికి కావచ్చు, ఇవన్నీ రావాలి. ఆ రోజు అంటే కోస్తాంధ్రకు సంబంధించిన ఒక ముగ్గురు మేధావులను, రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన ఒక నలుగురు మేధావులను కూర్చొని ఈ తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధి కోసం ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఒప్పందం దినాన్ని ఈరోజు శ్రీబాగ్ ఒప్పందం అని అంటున్నాం. మరి ఇప్పటికే దాదాపు 88 సంవత్సరాలైంది ఈ ఒప్పందం జరిగి, సంతకాలు పెట్టుకొని. మరి మనం గమనించాలి, రాజకీయ పార్టీ నాయకులు కావచ్చు, మేధావులు కావచ్చు, యువజన సంఘాలు కావచ్చు, అన్ని ప్రజా సంఘాలు కావచ్చు, మన ప్రాంతానికి సంబంధించిన ఈ మూడు ఒప్పందాలు, ప్రధానమైన మూడు ఒప్పందాలు ఇప్పటి వరకు 88 సంవత్సరాలు అయినప్పటికీ పూర్తిగా అమలు అయినాయా లేదా అనేది గమనించాలని మేము కోరుకుంటున్నాం.
రోజు నుంచి ఒక 100 సంవత్సరాలు ఎన్నికి పోతే మనకు అఖండ భారత్ ఉన్నది. అప్పుడు ఆంధ్ర ఉద్యమాలు జరిగేటప్పుడు ప్రత్యేక తెలుగు రాష్ట్రం కావాలని ఉద్యమం జరుగుతున్నది. అందులో భాగంగా 1926 సంవత్సరము ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్న వాళ్ళు మన తెలుగు వాళ్ళు పోరాటం చేసి ఆంధ్ర విశ్వవిద్యాలయం కావాలని సాధించినప్పుడు దాన్ని రాయలసీమలో ఏర్పాటు చేయాలని అప్పుడు మద్రాసు ముఖ్యమంత్రి రాజాజీ ఏర్పాటు చేస్తే, ఆ కాలంలో కోస్తా ఆంధ్ర నాయకులు కూర్చొని మనకు రాయలసీమలో అనంతపురంలో పెట్టాల్సిన ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని విజయవాడకు, ఆ తర్వాత విశాఖపట్నానికి తీసుకుపోయారు. ఆ జరిగిన ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని తర్వాత 1937 శ్రీబాగ్ ఒప్పందానికి మనకు ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుండి తెలుగు రాష్ట్రం ఏర్పడాలంటే రాయలసీమ వాళ్ళు కలిసి ఐక్యత వేస్తేనే మనం ప్రత్యేక రాష్ట్రం సాధించుకుంటామనే ఒక ఆలోచనతో కోస్తా వాళ్ళు ఒక ఒప్పందం చేసుకుందామనే ఉద్దేశంతో ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుండి తెలుగువారి పట్ల వివక్షకు వ్యతిరేకంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడితే, ఆ ఏర్పడే ఆంధ్ర రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతం వివక్షకు గురి కాకుండా ఉండని కోసమే ఆనాటి పెద్దలు కోస్తా నాయకులైన కాశీనాథ్ విశ్వేశ్వరరావు, అతను విజయవాడ, అదేవిధంగా గుంటూరు సంబంధించి కొండా వెంకటప్పయ్య, అతను కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్. ఆ తర్వాత కృష్ణా జిల్లాకు భోగరాజు పట్టాభి సీతారామయ్య వాళ్ళు, అదే రాయలసీమ ప్రాంతం నుంచి కడప కోటిరెడ్డి, అనంతపురం నుంచి కల్లూరు సుబ్బారావు, పప్పూరి రామాచార్యులు, బళ్ళారి జిల్లా నుంచి హాలారి సీతారాం రెడ్డి, కర్నూలు నుంచి హరిసౌతం రెడ్డి, అదేవిధంగా నెల్లూరు జిల్లా నుంచి ఆర్ వెంకటప్పనాయుడు, లేపూరి సుబ్బారెడ్డి, ఈ ఎనిమిది మంది కలిసి మద్రాసులో శ్రీబాగ్ ఒడంబడిక అనే కాశీనాథుని నాగేశ్వరరావు ఇంట్లో ఒక ఒప్పందం చేసుకున్నారు.
ఆ ఒప్పందాన్ని స్మరించుకుంటూ మన ప్రాంతం నష్టపోకుండా మన ప్రజా సంఘాల తరఫున, ఇతర రైతాంగం తరఫున, మన రాయలసీమ అన్ని సమన్వయ వేదిక తరఫున మనం ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతాన్ని కరువుల బారిన పడకుండా ఈ దినాన్ని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. మన ముందు తరానికి మేలు జరిగే విధంగా కృష్ణా, తుంగభద్ర నదులు ప్రధానంగా మనకు కేటాయించాలని ఆ రోజు ఒప్పందంలో భాగంగా యూనివర్సిటీలు అయితేనేమి, ఇతర పరిశ్రమలు అయితే ఏమి, కోస్తా నాయకత్వం నుంచి వాళ్ళతో మాట్లాడుకోవడం జరిగింది. దీన్నంతా తుంగలో తొక్కి మన ప్రాంతానికి అన్యాయం చేస్తూ 1952లో మన ప్రజలు కరువుల బారిన పడినారు. 51లో ఆ కరువుల నుంచి రక్షించుకోనికి నెహ్రూ ప్లానింగ్ కమిషన్ అని వేశారు ఆ రోజు. ఇంకా ఈ ప్రాంతం నష్టపోతుంది అని గమనించి కాలక్రమేణా మనం అది వాళ్ళ కోస్తా ఆధిపత్యం మన మీద చెలాయిస్తూ వాళ్ళు నాగార్జున సాగర్, దానికంటే ముందు అక్కడ విజయవాడ దగ్గర ఉన్న బ్యారేజ్ కట్టుకోవడం జరిగింది.
ఆ రోజున ఆ ఒడంబడిక జరగడానికి కూడా కారణము ఇంతవరకు చెప్పినట్టు మనకు అనంతపూర్కి విశ్వవిద్యాలయం ఇస్తామని చెప్పేసి దాన్ని తీసుకుపోయి వైజాగ్లో పెట్టి దాన్ని ఆంధ్ర విశ్వవిద్యాలయంగా మార్చడం జరిగింది. వాళ్ళు ఎప్పటికైనా కానీ ఆంధ్ర రాష్ట్రం వాళ్ళతో మనకు డేంజర్ అని చెప్పేసి ఉద్దేశంతో మన వాళ్ళు, వాళ్ళు ఏది చెప్పినా కూడా మనం వినకుండా వారికి అగ్నిస్ట్గా చేయడం జరుగుతూ వచ్చింది. దానికి మనల్ని మభ్యపెట్టడానికి, మనల్ని మభ్యపెడుతూ చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఆ శ్రీబాగ్ ఒడంబడిక అనేటువంటి ఒక ఒడంబడిక చేసుకుందామని చెప్పేసి మన వాళ్ళు ఒక నలుగురు, వాళ్ళు ఒక ముగ్గురు, మొత్తం ఏడు మందితో ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం కూడా కాశీనాథుని విశ్వనాథుని ఆంధ్రపత్రిక సంపాదకులు వారి ఇంట్లో జరిగింది. వారి ఇంటి పేరంటే వారి గృహం పేరు శ్రీబాగ్. దాంతోనే ఈ యొక్క శ్రీబాగ్ ఒడంబడిక అనేటువంటి ఈ ఒప్పందం ఆ రోజు నవంబరు 16వ తారీఖు 1930వ తారీఖున 30వ సంవత్సరంలో జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి కడప కోటిరెడ్డి గారు అధ్యక్షత వహించి వారి నేతృత్వంలో ఈ యొక్క ఒడంబడికను రాసుకున్నారు.
అందరం గుర్తుంచుకోవాల్సిన రోజు. మన రాయలసీమ సాగునీటి సాధన సమితి ఒక్కటే కాదు, మొత్తం రాయలసీమ జిల్లాలన్నీ ఈరోజు గుర్తుంచుకోవాల్సిన రోజు, గుర్తు చేసుకోవాల్సిన రోజు. మన రాయలసీమ సాగునీటి సాధన సమితి కాకుండా మిగతా రైతు సంఘాలు అయితేనేమి, ప్రజా సంఘాలు అయితేనేమి ఈ రోజును గుర్తు చేసుకొని దీన్ని ఆచరించి మనం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి మళ్ళీ మళ్ళీ ఈ సంఘాలన్నీ కృషి చేయాలని ఈ సందర్భంగా నేను మిగతా సంఘాలను కూడా కోరుకుంటున్నాను. మనం ఉంటే మద్రాసు రాష్ట్రంలో ఉండాలా, లేదంటే రాయలసీమ సపరేట్గా రాష్ట్రం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అప్పుడు వాళ్ళకు మేము సహకరించం దీనికి, ఈ ప్రత్యేక రాష్ట్రానికి అని మన నాయకులు తెగేసి చెప్పినారు. నాగార్జున సాగర్ డ్యాము అది కూడా మనతోనే పాటలు రాయించినారు. వచ్చే వచ్చే నాగార్జున సాగర్ నందికొండ నాగార్జున కొండల గుండా అని మనతోనే పాటలు రాయించి, మనతోనే రాయించి, మనతోనే పాడించి, అదేం లేదు, మనకేం ఒక సుక్క రాదు.
ఈ రాయలసీమని ఆంధ్ర ఆంధ్ర కలిసి తెలంగాణ అని కలుపుకొని మనం ఆంధ్రప్రదేశ్ ఏర్పడదామని చెప్పడం జరిగింది. అది ఎందుకంటే కేవలం అక్కడ వీళ్ళు చూసేటప్పటికి నిజాం ఆస్తులన్నీ అక్కడ ఉండిపోయినాయి. నిజాం కట్టినటువంటి బిల్డింగ్లన్నీ అక్కడ ఉన్నాయి. మనకి రాజధాని బాగుంటుందని చెప్పేసి మభ్యపెట్టి వాళ్ళని దాంట్లో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. దాన్ని అప్పుడు కర్నూలు రాజధానిని తీసుకుపోయి హైదరాబాద్లో పెట్టడం జరిగింది. అప్పుడు గుంటూరులో హైకోర్టు ఉంది. రెండు కలిసి ఒకేసారి ఉండాలని చెప్పి హైదరాబాద్లో పెట్టడం జరిగింది. అక్కడ మనకు మళ్ళీ ఒకసారి అన్యాయం జరిగింది రాయలసీమకి. అదే రాయలసీమకి రాజధాని కర్నూలు నడితే మనకి ఇబ్బంది లేకుండా జరిగిపోయేది.
రైతులు, అలాగే ప్రజా సంఘాలు, రైతు సంఘాలు అందరము మమేకమై ఈ పోరాటం చేసే తప్ప మన హక్కులు మనం సాధించుకోలేము. ఎందుకంటే గత నిన్న మొన్న నేను పేపర్లు చూసాము, అని అందరూ సీబాక్ ఒడంబడిక హక్కుల గురించి, ఆనాటి పరిణామాల గురించి, అప్పుడు జరిగిన వాటి గురించి చెప్తున్నారు తప్ప రాబోయే తరానికి చేయాల్సిన కార్యాచరణ ఏం చేయలేరు. కార్యాచరణ లేని ఉద్యమాలు ఎప్పుడు ఫలించవు. ప్రజలు మమేకం కాని ఉద్యమాలు ఎప్పుడు ఫలించవు. బానిస చర్య పక్కన ఉన్న పొలాలకు నీరు వాడలేరు. ముఖ్యం ఏమంటే చిన్న చిన్న పనులు ఉన్నాయి, పక్కన పొలాలు నీరు వాడలేరు. ఒక 1000 ఎకరాలకు చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఒక 5-6 కోట్లు ఖర్చు పెడితే మద్దూరు దగ్గర, వేలుపూడి దగ్గర చిన్న చిన్న కలవట్లు కొన్ని తొలగించే కార్యక్రమాలు ఉన్నాయి. అవి చేయకుండా అవి చేయలేదు. అంటే ప్రజలు కూడా ఈ ఉద్యమంలో పాల్గొనాలి. రాయలసీమ వెనుకబడిన ప్రాంతము, రాయలసీమ అభివృద్ధి జరగాల, రాయలసీమ ప్రత్యేక రాష్ట్రం కావాలని డిమాండ్ చేస్తే వద్దు, మీ హక్కు మేము పూర్తి చేస్తామనే విధంగా ఆనాడు ఆంధ్ర నాయకులు మన నాయకులు కలిసి కూర్చున్న సమావేశమే సీబా సమావేశం.
అలాంటి హక్కులు మనం ఈరోజు రాజకీయ నాయకులు చూసినా కూడా వాళ్ళు వాళ్ళ అధికారం కోసం, వాళ్ళ అధికార దర్పం కోసం, వాళ్ళ పదవుల కోసం వాళ్ళు లొంగిపోతున్నారు తప్ప ప్రజల గురించి ఆలోచించలేదు. ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలి, ప్రశ్నించాలి. మన 14 లక్షల ఎకరాలు నీరు కావాలి, దాన్ని సాధించుకోవాలి. అది కూడా రాయలసీమ ఒక భాగమే. ఎప్పుడైతే ఈ పంట పొలాలు సస్యశ్యామలవుతాయో అప్పుడు మనం కూడా ముందుకుంటాం. మేజర్గా ఏ పరిశ్రమ రావాలన్నా, ఏ హాస్పిటల్ పెట్టాలన్నా, ఏ అయినా ఎటువంటి ఏం జరగాలన్నా అభివృద్ధికి ముఖ్య కారణం నీరు కావాలి. నీరే ఆధారం, జలమే జీవం, జలమే సర్వస్వం. జలం లేని ఏం జరగదు. కాబట్టి దయచేసి రాయలసీమ ప్రజలారా రండి, మీరు కూడా బానిసలు సందర్శించండి, అక్కడ జరుగుతున్న అన్యాయం చేయండి. దీన్ని ముందుకు తీసుకుపోయి ఉద్యమాన్ని బలోపేతం చేయాలని. జై కిసాన్, జై జవాన్.